హనుమంతుని సంగీత కళను విని రాణులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు మేం వారికి వివరించాం. అల్లరి బాలుడు హనుమంతుడు జననానికి ముందే అంజనకు మార్గదర్శకం గావించాడు. ఒకరోజు ఆ బాలవానరుణ్ణి వెంబడిస్తూ అంజన శంబసాధకుడు అనే ఓ పెద్ద రాక్షసుణ్ణి ఎదుర్కొంది. శంబసాధకుడు అంజనని వివాహం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు ఆ బాలవానరుడే శంబసాధనుణ్ణి మూర్ఛితుణ్ణి చేసి తన తల్లిని కాపాడి ఋషి ఆశ్రమానికి పంపించాడు.
నాకర్థమైంది నాథా. ఏమర్థమైంది? ఏముంది? బాలహనుమాన్ దొంగాట ఆడటానికి కారణమేంటి అని. తన ఉద్దేశ్యమేమిటంటే తనకి కాబోయే తల్లిదండ్రులు అంజనా కేసరిని కలపడమే. నేను చెప్పింది నిజమే కదా స్వామీ?
అవును ప్రియా, ఈ లీల అంతయు బాలహనుమంతుని రూపంలో భగవానులు శంకరులే చేశారు.
రండి వానరరాజా, మీకు స్వాగతం. అమ్మా అంజనా, వీరేవారు వానరరాజు కేసరి. వీరి గురించే నీతో మాట్లాడాను. వీర, ఈమె వానరరాజు కుంజర్ పుత్రిక అంజనాదేవి.
పుంజిక స్థల ఏ మాలను దేవగురు బృహస్పతికి సమర్పించిందో అది కేసరి వద్దకు ఎలా చేరింది?
వానరరాజు కేసరి యొక్క తల్లి వానర సుందరి రిక్ష్, బృహస్పతి పుత్రుడు గద్గద్, ఇక గద్గద పుత్రుడు కేసరి. సర్వజ్ఞానులైన బృహస్పతులకు ఈ విషయం తెలుసు, అంజనా మరియు కేసరి కలయికలో అవశ్యం జరుగుతుందని. కేసరి మెడలో ఉన్న ఆ రుద్రాక్షమాల అంజనాదేవికి ఒక సంకేతం. దానిని వీక్షించగానే ఆమె గ్రహించింది, ఆ కేసరి పట్ల తన మనసులో ఏదైతే ఆకర్షణ మొదలైందో దానికి సాక్షాత్తు గురువుల బృహస్పతి ఆశీర్వాదం ఉందని.
హే కేసరి, మా ఈ యజ్ఞంలో నిరంతరం ఏదో ఒక విఘ్నం కలుగుతూ ఉంది. ఇవాళ మీరు ఈ యజ్ఞం నిర్విఘ్నంగా సంపన్నమవుతుందని ప్రమాణం చేశారు. మేము రుణపడి ఉంటాము.
మీరు నిశ్చింతగా యజ్ఞాన్ని ప్రారంభించండి ఋషివర్య. ఇవాళ ఏ విధమైన విఘ్నము కలుగదు.
కేసరి మాటైతే ఇచ్చాడు, కాని పని అంత సులభమైంది కాదు. రావణుడు పెరిగే ప్రభావంతో అనేక రకాల పాపులు అలాగే అసుర శక్తులు బలవంతులు కాసాగారు. యజ్ఞయాగాదులు, జపము తపము చేసేటటువంటి వారికి ఈ దురాచారి ప్రత్యేక శత్రువు. శంభసాధనుడు కూడా అటువంటి ఒక మాయావి రాక్షసుడే. అతను కూడా ఎప్పుడూ ఇదే విధంగా అందర్నీ విసిగిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతణ్ణి ఏ ఆయుధంతోనూ సంహరించలేరు అన్న వరాన్ని పొందాడు. ఆ కారణంచేత అతన్ని సంహరించడం బహు కఠినతరమయ్యింది.
ఓం కేశవాయ నమః స్వాహ స్వాహ. ఓం నారాయణాయ నమః స్వాహ స్వాహ. ఓం మాధవాయ నమః స్వాహ స్వాహ.
హే గౌరీ శంకర, కేసరి ప్రాణాలను రక్షించు. హే దీనానాథ, ఆ రాక్షసుడు ఒట్టి దుష్టుడు. ఏదో ఒకటి చెయ్యి, అతను ఎప్పటికీ ఇక్కడికి రాకూడదు.
హే ఈశ్వరా, నేను ఈ రణములో సంబసదుణ్ణి గెలిచే శక్తిని నాకు ప్రసాదించు. అలాగే సుందరి అంజనా హృదయాన్ని కూడా గెలుచుకోవాలి. ధన్యవాదాలు దేవి అంజనా. ఎంతో సహజత్వంతో మీరు మా సంధ్యావందన సమయంలో యజ్ఞరక్షణ బాధ్యతను స్వీకరించారు. మీ సౌందర్యంలాగే మీ సాహసం కూడా ఎనలేనిది.
భయపడకండి దేవి అంజనా, మీరు నా రక్షణలో ఉన్నారు.
వానర రాజా, నన్ను రక్షించండి.
సుందరి, నాకు అర్ధాంగివవుతావా?
ఆ! వానర రాజా, నన్ను కాపాడండి.
సాంబ సదనా!
ఓం మాధవాయ నమః స్వాహ స్వాహ. కేశవాయ నమః స్వాహ ఓం నారాయణాయ నమః స్వాహ ఓం మాధవాయ నమః స్వాహ స్వాహ.
హే మహాదేవా, హే ఉమాకాంత, ఆశుతోష, రక్షించు.
జాగ్రత్తగా విను అంజనా. ఈ రాక్షసుడు తన రక్తంతోనే చంపబడతాడు. ఆలోచనతో సమయాన్ని వృధా చెయ్యకు. నమ్మకముంచు. వెంటనే దాడి చెయ్యి.
వానర రాజా, ఈ రాక్షసుడు కేవలం తన రక్తంతోనే మరణిస్తాడు. ఈ గదను తీసుకోండి, దానికున్న రక్తం అతడిదే. చంపండి ఈ రాక్షసుణ్ణి, వధించండి. చండి చండి.
హే త్రిశూలపాణి, శివశంకర గంగాధర్, మీరెల్లప్పుడూ మీ భక్తులను రక్షిస్తారు ప్రభూ. నేను మళ్ళీ మీకు నమస్కరిస్తున్నాను.
భక్తులు ప్రేమతో తమ ఇష్టదైవాన్ని పిలిచినప్పుడు ఆ దైవం ఆ మొర వినాల్సిందే. ఒకవేళ ఆ ఇష్టదైవం స్వయం భగవానుడు బోలాశంకరుడైతే ఇక చెప్పడానికేముంటుంది?
వెంటనే ప్రసన్నులయ్యే వారి స్వభావం కారణంగా వారికి ఒక పేరు అశుతోషుడు కూడా.
కేసరి పట్ల అంజనా కేసరి ప్రేమకు సూత్రధారులు కూడా భగవానులు భోలాశంకరులే. కేసరి రక్షణార్థం అంజనను ఆ విధంగా ప్రార్థించడం చూసి తక్షణమే భోలాశంకరులు శంభసాధుని మృత్యు రహస్యాన్ని వివరించారు.
అలాగైతే ఆ ఘటన తర్వాత కేసరి అంజనను మరింతగా ప్రేమించి ఉంటారు కదా?
నిస్సందేహంగా తమలాగే వారు కూడా తమ ప్రేమను దక్కించుకోవడానికి అధీరులయ్యారు ప్రియా. ఋషివర్యులు అంజనా ఇంకా కేసరి ప్రేమకు సాక్షులు. వారు అంజనాదేవి తండ్రైన వానరరాజు పుంజరిని ముందు వారి వివాహ ప్రస్తావనను ఉంచారు. తరువాత ఒక శుభముహూర్తాన వైదిక రీతిలో కేసరి అంజనను పాణిగ్రహణం చేసుకున్నారు. ఆ మంగళ వాయిద్యాల మధ్య సమస్త లోకాలు ఆనందం ఉత్సాహాలతో ఉల్లాసంలో మునిగిపోయాయి.